ఓం శ్రీ మాత్రే నమః. గజకేసరి యోగం వల్ల వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. కోట్లు మీ సొంతం. ఇక ఆనందమే ఆనందం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా గజకేసరి యోగం అయితే ప్రారంభం కాబోతుంది. గజకేసరి యోగం అనేది ఏ రాశి వారికి ప్రారంభమవుతుందో ఆ రాశి వారికి పేరు ప్రఖ్యాతులు కానీ డబ్బుకు కానీ ఎలాంటి లోటు లేకుండా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కూడా ఉండబోతుంది. ఈ వ్యక్తి ప్రవేశం వల్ల వృశ్చిక రాశి వారి జీవితంలో ఆనందం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా వృశ్చిక రాశి వారు పడుతున్నటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వ్యక్తి మూలంగా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈ సమయం నుండి కూడా అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు ఖచ్చితంగా పట్టుదల అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు అందరూ కూడా ఉన్నతమైన లక్ష్యాన్ని అయితే ఏర్పాటు చేసుకుని దాని కొరకు నిరంతరం కష్టపడడం జరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి కాంపిటేటివ్ పరీక్షలు కానీ లేదా ఇతర పరీక్షలు ఎవరైతే రాస్తూ ఉన్నారో ప్రవేశ పరీక్షలు వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులతోని గురువులతోని అధిక సమయాన్ని కేటాయించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా జీవితంలో ఉన్నతమైన విలువలతో ముందుకు వెళ్ళడానికి ఈ రాశివారు ఇష్టపడుతూ ఉంటారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అవసరానికి ఉపయోగించుకుని తర్వాత వ్యాపారంలో మీకు దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. వృశ్చిక రాశికి సంబంధించిన వ్యాపారస్తుల్లో ఉత్సాహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా నూతన పని ప్రారంభించాలనుకుంటే వెంటనే ఆటంకం లేకుండా ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు.
అలానే రాశి వారి కష్టపడే మనస్తత్వం అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడడానికి అస్సలు ఇష్టపడరు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా తమ సొంత వారిగా భావిస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా డబ్బు లేదా వారి యొక్క హోదాను చూసి విలువెవ్వరు. వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఆధారంగా వారితో స్నేహాలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల విషయంలో బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే చెరువుల పరంగా గతంలో వచ్చిన నష్టాలన్నీ కూడా ఈ సమయంలో వచ్చే లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు అందుతాయి. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమల పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి మిమ్మల్ని తరచూ ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఏవైతే మీరు చిన్న విషయాలను వదిలేసి ఉంటారో అవే కోర్టు సంబంధిత వివాదాలుగా తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి పరిశ్రమల పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో వృశ్చిక రాశి వారు తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఉద్యోగ పరంగా మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగరీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా ఈ మాసంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా మీరు అశ్రద్ధ చేసినట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతుంది. అలానే సంతాన ఆరోగ్య విషయంలో కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కుటుంబ పరంగా ఎంతో కాలంగా తోబుట్టువులతో సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది వ్యక్తుల వల్ల తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే కుటుంబ పరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో అందరి అభిప్రాయాలకి కూడా గౌరవించడం వల్ల ఎలాంటి వివాదాలు ఉండవు. భార్యాభర్తల మధ్య సాగుతున్నటువంటి చిన్న చిన్న వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఆలస్యం అవుతున్నట్లయితే అటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం, అలానే మంగళవారాలు ప్రారంభించడం వల్ల ఖచ్చితంగా వివాహానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి రాజకీయస్తులకు మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. రాజకీయస్తులకి కొంతమంది వ్యక్తుల పరిచయం కారణంగా మీ రాజకీయపరమైన జీవితం మరింత అనుకూలంగా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా మీకు ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. మీపై వేసినటువంటి నిందలన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగడం వల్ల ప్రజల్లో సత్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడంతో పాటు కళాకారులు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. క్రీడా రంగంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. క్రీడాకారులు మంచి ప్రతిష్టాత్మకమైన బిరుదులను సంపాదించుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి నూతన గృహయోగం అనేది అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. నూతనంగా గృహాలు కొనుగోలు చేయడానికి కానీ లేదా నిర్మాణం చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. లేదా గృహం మార్పుకు చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. తేలికపాటి ప్రయత్నాలతోనే స్థిరాస్తులన్నింటినీ కొనుగోలు చేయడం జరుగుతుంది. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ప్రేమ వ్యవహారాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాల్లో ఏమరపాటుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వృశ్చిక రాశివారు నవగ్రహ ప్రదక్షిణ అలానే నవగ్రహ ఆరాధన చేయడం ద్వారా మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో కొన్ని విషయాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.